ఆధ్యాత్మిక పారవస్యంలో పొదలకూరు పట్టణం ఓలలాడింది. రామ్నగర్ గేట్ సెంటర్ నుంచి శ్రీనివాస లేఅవుట్ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు భక్తజనమే. శోభయాత్ర ఊరేగింపు కొనసాగిన రహదారి మొత్తం పండుగ కళతో శోభిల్లింది. శ్రీరాముని శోభయాత్ర వెంట సాగిన యువతి, యువకులు, మహిళలు రామనామ స్మరణ చేస్తూ ముందుకు సాగారు. జై శ్రీరామ్ అంటూ జయ జయ ధ్వానాలతో పరిసరాలను మార్మోగించారు. ప్రత్యేక అలంకరణలోనున్న శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలకు భక్తులు టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు శోభయాత్రలో పాల్గొన్నారు. ఆ బృహత్తర ప్రక్రియను వీక్షించడానికి సోమవారం భక్తులు పోటీపడ్డారు. పలువురు భక్తులు శోభయాత్ర తమ సెల్ ఫోన్లో క్లిక్ మనిపించారు. భక్తులకు మార్గం పొడవునా తీర్థ ప్రసాదాలను, మజ్జిగ, ఆధ్యాత్మిక సంఘాలు, పలువురు వక్తలు ఆహార పదార్థాలు, తాగునీరు అందించారు. రామకీర్తనల నడుమ గేట్ సెంటర్ నుంచి శ్రీ లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు శోభయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. అనంతరం అయోధ్యలోని బాలరాముని ప్రాణ ప్రతిష్టను ఆలయం వద్ద పెద్ద స్క్రీన్లను ఏర్పాటు చేసి భక్తులు వీక్షించారు. తర్వాత శ్రీరాముని అక్షింతలతో వేద పండితులు ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ పెండ్యాల రమణయ్య నాయుడు, నిర్వాహకులు మన్యం శ్యాంప్రసాద్, చొప్పా వెంకటేశ్వర్లు, కోనం బ్రహ్మయ్య, జ్యోతి, మాల్యాద్రి, వేణు తదితరులు పాల్గొన్నారు.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.